మాకు తెలుసు మీరంతా ఇదే అనుకుంటూ ఉన్నారని. అది వీరు మాకు పాలన ఎలా అయ్యారు, ఇదేం సంబంధం అని.
అవును మహారాజా, అనుకుంటున్నది నిజమే.
మేము చెప్తాము. బాల్యంలో ఉన్నప్పుడు మేము మా తల్లిదండ్రులతో కలిసి శ్రీ అరివాటేశ్వర్ మందిరాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. మార్గంలో కళ్యాణి రాజ్యం చేరుకోగానే మా అమ్మగారి ఆరోగ్యం దెబ్బతిన్నది. అప్పుడు మా నాన్నగారు ఏం నిర్ణయించుకున్నారంటే మేము కొంత సమయం దాకా కళ్యాణి రాజ్యంలో ఉండాలని. ఆ సమయంలో నా వయసు 1 సంవత్సరం ఉండొచ్చు. మేము కేవలం మా తల్లి పాల మీదే ఆధారపడేవాళ్లం. ఇక మా అదృష్టం చూడండి, ఆ సమయంలో కళ్యాణి రాజ్య నారాయణ కృష్ణ వయస్సు కూడా 1 సంవత్సరమే. మొత్తం ఒక వారం దాకా ఎప్పటికంటే మా అమ్మకు ఆరోగ్యం బాగయ్యే వరకు కూడా మేము ఇంకా నారాయణ కృష్ణ ఒకే తల్లిపాలు తాగి పెరిగాం. అంటే నారాయణ కృష్ణ వాళ్ళ అమ్మ రాణి దుర్గావతి దేవివి.
ఆహా,
ఒకే తల్లి పాలు తాగి పెరిగాము, అందుకే మేమిద్దరం అయ్యాము పాలన్నయ్యలం.
అంతటి మంచితనమున్న దయగల దేవికి జయహో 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 జయహో.
అన్నట్టు అన్నయ్య, మీరు ఒకవేళ మీరు వస్తున్నట్టు సమాచారం ఇచ్చుంటే మేమే విజయనగరం బయటకు వచ్చి మీకోసం ఎదురు చూస్తుండేవాళ్ళం.
కృష్ణదేవా, నేను సమాచారం అందించాను. బలహీనత కారణంగా మా దూత మీ దగ్గరికి చేరుకోలేకపోయాడనిపిస్తోంది. కృష్ణదేవన్నయ్య, నేను విజయనగరానికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో వచ్చాను.
తమరి ప్రత్యేక ఉద్దేశం అనేది మా ప్రత్యేక ఉద్దేశం కూడా. చెప్పండి, మీ ఉద్దేశాన్ని పూర్తి చేయడం కోసం మేము మీకు ఎలాంటి సాయమైనా చేస్తాము.
కృష్ణదేవన్నయ్య, నాకు అన్నిటికంటే ఇష్టమైన ఆట ఒకటి ఉంది. అది జూద క్రీడ. ఇక నాకిష్టమైన ఇదే ఆట వల్ల నాకున్న సర్వస్వాన్ని పోగొట్టుకున్నాను.
అన్నయ్య, ఇప్పుడు ఆటంటే ఆటే అవుతుంది. జూద క్రీడేంటి, అలాగే గుర్రపు స్వారీ ఏంటి?
ఇదే విషయాన్ని నేను మా నాన్నగారికి చెప్పడానికి ప్రయత్నించాను. ఆయన నా మీదే కోప్పడ్డాడు.
అన్నయ్య, మీరు ఆందోళన చెందాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు మీరు విజయనగర రాజ్యంలో ఉన్నారు. మేము పాలన్నయ్యలం, మీకు మాకు ఎటువంటి భేదము లేదు. చెప్పండి, మేము మీకు ఎలాంటి సహాయం చేయగలం?
మాటివ్వగలవా కృష్ణదేవా?
అంతగా ఈయనేం అడగబోతున్నాడు?
మాటిస్తున్నాము. మీరు కేవలం మీకు ఏం అవసరమో అది మాకు చెప్పండి చాలు. మా రాజ్యం నుంచి మీకు అది లభించి తీరుతుంది.
ఈయన మహారాజు సింహాసనాన్ని ఎందుకు చూస్తున్నాడు?
గురువుగారు జాగ్రత్త, కొంపదీసి నారాయణ కృష్ణ మిమ్మల్ని అడుగుతాడేమో.
లేదు లేదు.
అలాగే మిమ్మల్ని అడిగి పందెంలో పెడతాడేమో.
నోరు మూసుకో గాడిద.
రామా, ఇతను తేడా ఉన్నాడు. వెంటనే ఏదో ఒకటి చెయ్యి. మహారాజు తనకు మాటిచ్చాడు. కొంపదీసి తన మహారాజుని విజయనగర రాజ్యాన్ని అడుగుతాడేమో. నీకు తెలుసు కదా, మహారాజు తన మాట నిలబెట్టుకోవడానికి తన నేత్రాలను కూడా దానం ఇవ్వడానికి సిద్ధపడిపోయాడు.
అసలు ఈ తపస్సు చేసుకుంటున్న స్వామీజీ ఎవరు?
మెల్లగా మాట్లాడు. ఒకవేళ ఆయన తపస్సు భంగమైతే కోపం వచ్చి శాపం పెడతారు.
మహారాజా, మహారాజా, నాకేమనిపిస్తుందంటే మహారాజు నారాయణ కృష్ణ స్వయంగా తన నోటితో అడగడానికి సంకోచిస్తున్నాడనిపిస్తుంది. ఒకవేళ మీరు అనుమతిస్తే నేను మీకు చెప్పమంటారా అది మీరు ఆయనకి ఏం ప్రసాదించడం మంచిదో?
నారాయణ కృష్ణ, వీరు పండిత రామకృష్ణ, అష్టదిగ్గజుడు. తను మా ప్రత్యేక సలహాదారుడు, అతి తెలివైనవాడు, బుద్ధిమంతుడు, చతురుడు.
ఆపండి మహారాజా, ఇంకా ఆపండి. ఇంకా ఎంతని ప్రశంసిస్తారు?
అలాగే మాకు మిత్రుడితో సమానం ఈ పండిత రామకృష్ణ.
ప్రణామాలు మహారాజు నారాయణ కృష్ణ గారు.
ప్రణామాలు. మీ గురించైతే నేను చాలానే విన్నాను పండిత రామకృష్ణ.
మా రాజ్యంలో మీ గురించి ఉదాహరణలు చెప్తుంటారు.
ధన్యవాదాలు.
పండిత రామకృష్ణ, మీరు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి మా కోరిక ఏంటంటే మీరు చెప్పండి, మేము మా పాలన్నయ్యకి దేన్ని ప్రసాదిస్తే బాగుంటుందో.
మహారాజా, అన్నిటికంటే ముందు ఉండడం కోసం సకల సౌకర్యాలున్న ఒక భవనం.
పండిత రామకృష్ణ చెప్పింది నిజమే.
ఇచ్చాము.
దాని తర్వాత సుఖంగా జీవితాన్ని గడపడం కోసం సరిపడా ధనం,
<laughs> పండిత రామకృష్ణ చెప్పింది నిజమే.
అది కూడా ఇచ్చాము.
సేవ చేయడానికి సేవికా సేవకులు.
<laughs> మీరు చెప్పింది నిజమే పండిత రామకృష్ణ.
అవి కూడా ఇచ్చాము.
పండిత రామకృష్ణ, మీరు ఇంకొక వస్తువుని చెప్పడం మర్చిపోయారు.
వెళ్ళిపో గుండుకు, ఇక్కడ నీకు ఎలాంటి స్థానం లేదు. పాలు తాగి పాము విషాన్ని కక్కినట్టు నువ్వు కూడా నాకు అలాగే కనిపిస్తున్నావు.
మీరు నా ప్రియ తమ్ముడు గుండుకుతో ఎందుకంత కోపంగా మాట్లాడుతున్నారు?
అమరావతి, నీకేం తెలీదు. నీ ప్రియమైన తమ్ముణ్ణి ఈ గ్రామం బహిష్కరించింది. తాను మహాసోమరి, జనాల్ని మూర్ఖులు చేయడం తప్ప తనకు ఎలాంటి పని లేదు ఇక్కడ.
బావగారు, మీరు అర్థం చేసుకోవడం లేదు. మీకు తెలీదు, ప్రపంచంలోని గొప్ప గొప్ప ఆవిష్కరణలు సోమరిపోతులే చేశారు.
అవును.
మీరే నాకు చెప్పండి, ఒకవేళ నడిచి వెళ్లడంలో మనిషికి ఆనందం దొరికితే తను ఎందుకు ఇలా ఆలోచిస్తాడు? ప్రయాణం చేయడానికి అశ్వాన్ని కూడా ఉపయోగించుకోవచ్చని. అశ్వాన్ని ఉపయోగించడం.
అయ్యయ్యో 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 అయ్యో, ఆపండి ఆపండి, చాలా ఆపండి.
నీ పని చెప్తా ఉండు. ఆగు.
మీరేం చేస్తున్నారు? వాడికి దెబ్బ తగులుతుంది.
నువ్వు నీ తర్కాన్ని నీ దగ్గరే ఉంచుకో. ఇక్కడ నీతో ఎలాంటి అవసరం లేదు, వెళ్ళిపో ఇక్కడి నుంచే.
అక్క అక్క.
వీడెంత దూరం నుంచి వచ్చాడు. మీరు వీణ్ణి జలపానీయాలు తీసుకుంటారా అని అడగరా? మీ అతిథి ధర్మం ఏమైపోయింది? అయ్యో.
కృష్ణదేవా, నాకు సకల సౌకర్యాలున్న భవనం, సేవికా సేవకులు, జీవితం గడపడానికి ధనమే కాకుండా పండిత రామకృష్ణ లాంటి సలహాదారుడు కూడా అవసరమే.
ఏమిటి?
దయచేసి మాట ప్రకారం నాకు పండిత రామకృష్ణ లాంటి సలహాదారుణ్ణి ప్రసాదించి కృతార్థుణ్ణి చేయండి మహారాజా.
తీసుకెళ్ళు ఇతన్ని, తీసుకెళ్ళు ఇతన్ని, తీసుకెళ్ళు తీసుకెళ్ళు.
సుఖ సంపదలు వస్తూ పోతూ ఉంటాయి నారాయణకృష్ణ. మేమిది మీకు అర్థమయ్యేలా చెప్పి తీరాల్సిందే. దానంగా అడిగిన వస్తువుల కంటే అమూల్యమైనది ఆ వస్తువుకు మనల్ని యోగ్యుడిగా మార్చుకోవాలి అని. ఇక ఈ విషయం మీకు పండిత రామకృష్ణే తన తెలివితో అర్థమయ్యేలా చెప్తాడు.
పండిత రామకృష్ణ మీతో సమానమైన ఒక వ్యక్తి, లేదా మీ తమ్ముడు ఎవరైనా, లేక మీకు ఎవరైనా పాలనై ఉన్నా కూడా నాకేం అభ్యంతరం లేదు.
మేము మాట కూడా ఇచ్చేశామే, ఇక కాదనలేము. మేము ఆందోళన చెందాల్సిన అవసరం ఉంది. పండిత రామకృష్ణ ఖచ్చితంగా ఏదో ఒక ఉపాయం వెతుకుతాడు. ఈ సమస్యను కేవలం వారే పరిష్కరించగలరు.
మహారాజా ఆజ్ఞాపించండి, ఆజ్ఞాపించండి, ఇవ్వండి మహారాజా, ఆజ్ఞ ఇవ్వండి.
ఏం ఆలోచిస్తున్నావు కృష్ణదేవా? మీరు నాకు మాటిచ్చారు.
ఇక మేము మా మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటాము. ఈ పని మేము పండిత రామకృష్ణకు అప్పగిస్తున్నాము. పండిత రామకృష్ణ మీకు ఆయన లాంటి ఒక ప్రత్యేక సలహాదారుణ్ణి వెతికిస్తాడు. అన్నయ్య, ఇక పండిత రామకృష్ణ, నారాయణకృష్ణ చెప్పిన ప్రకారం మీకెవరైనా తమ్ముడు ఉన్నా లేదా ఎవరైనా పాలన్నయ్య ఉన్నా కూడా సరిపోతుంది.
హా కృష్ణదేవా, ఒకవేళ పండిత రామకృష్ణ విఫలమైపోతేనో?
ఒకవేళ పండిత రామకృష్ణ ఈ పనిలో విఫలమైపోతే మేము మీకు పండిత రామకృష్ణని అప్పగిస్తాము.
ఏమిటి? ఒకవేళ అలా జరిగితే చాలా బాగుంటుంది.
మహామంత్రి గారు, మా పాలన్నయ్యకి మేమిచ్చిన మాట ప్రకారము మిగతా వస్తువులన్నీ ప్రసాదించండి.
మహారాజా, తమరి ఆజ్ఞ మహారాజా.
ఈరోజు సభ ఇక్కడితో ముగుస్తోంది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి,
రండి మహారాజా. కొత్వాల్ మహాశయ.
అలాగే మంత్రివర్య.
పదండి.
పాలనయ్యా.
పండిత రామకృష్ణకు విజయనగరంలో సమయం పూర్తయిపోయింది. ఈశ్వరుని దయ వల్ల పండిత రామకృష్ణకు ఒక్క పాలనే కూడా దొరకొద్దు.
పండిత రామకృష్ణ మీకు ఆయనలాంటి ఒక ప్రత్యేక సలహాదారుని వెతికిస్తాడు. ఒకవేళ పండిత రామకృష్ణ ఈ పనిలో విఫలమైపోతే మేము మీకు పండిత రామకృష్ణని అప్పగిస్తాము.
రామా, ఇప్పుడేం చేస్తావు? మహారాజా ఆదేశం, నువ్వు నీలాంటి తెలివైన వ్యక్తిని వెతికి తీసుకురావాలి. బహుశా నీకెవరైనా అన్నయ్య ఉన్నారేమో. నా మాట విని ఈ విషయం గురించి అమ్మను అడుగు, తను నీకు సహాయం చేయగలదు.
నువ్వన్నది నిజమే మిత్రమా.
మహారాజా, మీరింకా భోజనం ఆరగించలేదేం?
మాకు ఆకలిగా లేదు.
మహారాజా, ఏమైంది? మీరు చాలా ఆందోళనలో ఉన్నట్టున్నారు.
అవును సోదరి.
సోదరి?
సోదరి భానుమతి మాకు గుర్తుకొస్తున్నారు.
ఓ,
ఆవిడ వెళ్ళిపోవడం వల్ల భవనం వెలవెలబోయినట్టుగా అనిపిస్తుంది. ఆవిడ ఇంకొన్ని రోజులు ఇక్కడ ఉండిపోవాల్సిందే.
నిజం చెప్పారు మహారాజా, కానీ ఏం చేస్తాం, సుగంధాదేవి కారణంగా ఆవిడ విజయనగరం నుంచి వెంటనే వెళ్లాల్సొచ్చింది. ఆమె భయపడింది, ఒకవేళ సుగంధాదేవి ఇంకెవరైనా పరాయి పురుషుడి వైపు ఆకర్షించబడుతుందేమోనని.
మహారాజా, మాకు కూడా బాధగా ఉంది. మనం తనని ఇంకొన్ని రోజులు ఇక్కడే గడపమని విజ్ఞప్తి చేసుకుని ఉండాల్సింది. కానీ ఇప్పుడు ఏం చేయగలం? ఇప్పుడు ఆవిడ ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది కదా.
భానుమతి సోదరి,
ఆవిడ ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది మహారాజా.
వెళ్ళడం కాదు, వచ్చేశారు. భానుమతి సోదరి,
కృష్ణ, కృష్ణ, నా సోదరుడా.
ప్రణామాలు.
కృష్ణ, కృష్ణ నా సోదరా.
భానుమతి సోదరి,
కృష్ణ, ఇన్ని సంవత్సరాల తర్వాత కలుసుకున్నాం. నిన్ను చూసి నాకింకా మనసు నిండలేదు. అలా ఎలా వెళ్ళిపోతాను? అందుకే తిరిగి రాకుండా నేను ఆగలేకపోయాను.
అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు, చాలా సంతోషంగా ఉంది. సుగంధాదేవి రాలేదా?
ఏంటి? ఒట్టు వేయాల్సిన అవసరమేముంది? కృష్ణ, నాకు తెలుసు నీకు తెలియకుండా నీ రాణులు ఏం చేస్తున్నారు. కానీ ఈ విషయం నీకే తెలియదు.
మాకేమీ అర్థం కాలేదు.
మహారాజు ఏమంటున్నారంటే అది సుగంధదేవి రాలేదా అని.
ఎందుకలా అరుస్తున్నావు? నాకు వినిపిస్తోంది.
సరే,
తనను మా రాజ్యానికి తిప్పి పంపించాను. కృష్ణ, నాకు కొంచెం విశ్రాంతి అవసరం.
తీసుకురాలేదా?
ఏంటి మీరేమన్నారు మహారాజా?
సోదరి ఈసారి చెవి మెలిపెట్టలేదు. ఆకలేస్తోంది, మాకోసం భోజనం తీసుకురండి.
భోజనమా? మహారాజా, నేను ఇప్పుడే మర్రి చెట్టు ఆకుల చూర్ణం చేసి తీసుకొస్తాను.
అమ్మా, అమ్మా, ఓ అమ్మేశ్వరి, చూడు, నీకు ఎవరైనా నాతో సమానంగా ఉన్న వాళ్ళు గుర్తున్నారా? చతురతలోనూ, తెలివితేటల్లోనూ, గుణాల్లోనూ.
తెలివిలో, బుద్ధిలో, అలాగే గుణంలో కూడా.
అవునవును, అవును.
రామా, నువ్వు చతురుడివి, తెలివైన వాడివి, గుణవంతుడివి. అలా నిన్ను ఏ గాడిదన్నాడు?
నవ్వద్దు, పరిహాసం చేయొద్దు. మహారాజు గారి ఆదేశం. అమ్మా, నేను ఎవరైనా అలాంటి వ్యక్తిని వెతికి మహారాజు పాలన్నయ్య మహారాజు నారాయణ కృష్ణుగా అప్పగించాలి. లేదంటే మహారాజు నన్నే మహారాజు నారాయణ కృష్ణుగా అప్పగిస్తారట. ఏంటిది ఇలా ఇలా అంటున్నారు ఎందుకు? అమ్మా, నాకెవరైనా పాలన్నయ్య ఉన్నారా? అంటే బాల్యంలో ఉన్నప్పుడు నేను కాకుండా ఇంకెవరైనా నీ పాలు కానీ తాగారా అమ్మా?
ఏమన్నా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
చూడండి, మీరు దర్బార్ సమస్యల్ని ఇంటికి తీసుకురాకండి. అయినా ఇంట్లో సమస్యలు ఏమైనా తక్కువ ఉన్నాయా ఏంటి? ఇప్పుడు శారదనే తీసుకో.
శారదాకి ఏమైంది?
సరే, మీరు నాకొక విషయం చెప్పండి. సీతమ్మ లంక నుంచి తిరిగి వచ్చినప్పుడు అప్పుడు ఆవిడ అగ్ని పరీక్ష ఎందుకు చేసింది?
అగ్ని పరీక్ష? అది అది ఆ పతివ్రత పరీక్ష కదా. శ్రీరామచంద్రుడు పురుషోత్తముడు కదా, అందుకే ఇష్టం లేకపోయినా ఆయన సీతమ్మకు పరీక్ష పెట్టాల్సి వచ్చింది.
ప్రతిసారి తన చరిత్ర పరీక్ష ఎప్పుడూ ఒక స్త్రీ ఇవ్వాల్సి వస్తుంది. కానీ ఈసారి మాత్రం తన చరిత్ర పరీక్ష ఒక పురుషుడిస్తాడు. ఇక ఆ పురుషుడయ్యేది మీరే.
నేనా? ఎందుకు?
ఎందుకంటే మీరు ఇన్ని రోజులు పరాయి స్త్రీ సాన్నిధ్యంలో ఉన్నారు కదా.
అయితే నేనేమన్నా ఒక్కడనే ఉన్నానా? మీరందరూ కూడా ఉన్నారు కదా. ఏంటి, నువ్వు కూడా ఉన్నావు.
దానివల్ల పెద్ద తేడా ఏం లేదు. మీరు ఒక పరాయి స్త్రీ సాన్నిధ్యంలో ఉన్నారు. ఇక ఈ కారణం వల్లనే మీరు అగ్ని పరీక్ష చేసి తీరాల్సిందే.
అరే కానీ శారదా,
మీరు మీ పవిత్రతను రుజువు చేసుకునేంత వరకు కూడా, అంతవరకు మీరు ఇక్కడే ఇక్కడే ఉండాల్సి ఉంటుంది.
అయ్యో కానీ
కానీ ఏంటి, మీకు అగ్ని పరీక్ష ఇవ్వడం ఇష్టం లేకుంటే మీరు మరిగే నూనె పరీక్ష ఇవ్వాల్సి ఉంటుంది.
మరిగే నూనె పరీక్ష?
మరుగుతున్న నూనెలో మీరు చెయ్యి పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ మీ చెయ్యి కాలకుంటే మీరు పరీక్షలో సఫలం, లేదంటే విఫలమైనట్టు.
లేదు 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 లేదు, నువ్వు
ఏంటి లేదు లేదు, ఒక క్షణం ఉండండి.
అసలు తనేమంటుంది? నువ్వెంత అమాయకురాలువో కదా. ఏంటిది?
కాలుతున్న బొగ్గులు ఎత్తండి.
ఏ లేదు లేదు లేదు,
ఆ మండే బొగ్గుల్ని మీ అరచేతితో ఎత్తండి. మీ అరచెయ్యి కాలకుంటే మీరు పరీక్షలో సఫలమైనట్టు.
కాలిపోతుంది.
నడిపించమంటారా? అవునత్తయ్య, నడిపించొచ్చు, నడవచ్చు కూడా.
ఏం నడవచ్చు? నువ్వేంటి తనకు కొత్త కొత్త ఉపాయాలు ఇస్తున్నావు? చూడు శారదా, అదంతా నాటకం కదా. నేను ముందు నుంచే పవిత్రుని, నేను ఎలాంటి పరీక్షలు ఇవ్వను. అయినా నేను నీకు క్షమాపణ చెప్తున్నాను కదా, నన్ను క్షమించు శారదా.
నాకు మీ క్షమాపణలు అక్కర్లేదు, పోండి.
అరే విను శారదా, అసలు తను ఏమంటుంది? తను అప్సరసన? నాకేం అనిపించట్లేదు. నేను అప్సరసన? బాగుంది.
మీ నాటకం నన్నెంత ఏడిపించిందో తెలుసా? మీరు కొంచెమైనా ప్రాయశ్చిత్తం చేసుకోక తప్పదు.
ఒకవైపు శారద పంతం, ఇక రెండో వైపు మహారాజు ఆజ్ఞ. ముందు ముందు ఇంకా ఏమేం కొత్త కొత్త సమస్యలు వస్తాయో.